సీనన్న ఫేమస్.
చేసావుగా, మంచిగా రెడీ. తిన్నాక మంచిగా రెడీ అయ్యేద్దాం.
మంచిగా రాలేదు.
ఉం? సరే.
కొత్త బాణీలు కొత్త డైగర్ వేసుకుని.
అమ్మ నేనైతే రెడీ అయినా, మా బావ రెడీ అయ్యిందో లేదో చూడాలి. బావా రెడీ అయినావా?
చెప్పు. చీర ఎందుకు చేంజ్ చేసుకున్నారు?
ఏ డ్రెస్ మీద అయితే మంచిగా కనబడతా అని, ఏ డ్రెస్ మీద అయితే మంచిగా కనబడతా అని. చీర మంచిగా లేదు అది, కానీ పౌడర్ వేసుకో మంచిగా రెడీగా. అరే కొత్త షర్ట్ వేసుకోపోయినవే, అరే కొత్త షర్ట్ వేసుకోపోయినవే.
ఇదేమైంది? బాగానే ఉంది కదా.
సరే చేద్దాం పట్టు. మంచిగా వేయాలి నేను చెప్తున్నా. ఒక్క వీడియోలా మనం మస్తు వైరల్ అయిపోవాలి, ఒక్క వీడియోలా మనం మస్తు వైరల్ అయిపోవాలి.
మళ్ళీ పిల్లరా ఇప్పుడు రెడీ అవుతుంది నాకు.
మంచిగా కనబడతాం మళ్ళా. అలా అందరు మా ఫ్రెండ్స్ చూస్తారు కదా, రజిత వాళ్ళ ఆయన తెల్లగా ఉన్నాడు అనుకుంటారు, రజిత వాళ్ళ ఆయన తెల్లగా ఉన్నాడు అనుకుంటారు.
మరి ఆయన I love you అంటే నాకు మళ్ళీ
అంత సీన్ పెట్టి నన్ను ఒక్కదాన్నే సాధలేకపోతున్నా, ఇంకా I love you అంటే ఎంబడి పెట్టుకొచ్చుకుంటాడట పెద్ద.
ఏమో వాళ్ళు వస్తే అదృష్టం వస్తుందేమో నాకు, ఏమో వాళ్ళు వస్తే అదృష్టం వస్తుందేమో నాకు.
వస్తుంది
కలిసి వస్తే
అన్నీ కలిసి వస్తాయి.
కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు పుడుతున్నాడు, కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు పుడుతున్నాడు.
దా Reels చేద్దాం దా. నీ ఫోన్ ఏడుందే?
నా ఫోన్ ఏడుందో ఏం కాదు నాకు.
అయ్యో ఏడుందిగా నీ ఫోను. ఇగో ఈడ కూర్చో, మంచిగా చేద్దాం. ఈడ కూర్చో,
ఇక్కడ కుర్చీలో కూర్చుంటావు కదా,
కూర్చో.
కింద కూర్చోమంటావా నన్ను పటేల్? కింద కూర్చోమంటావా నన్ను పటేల్?
పాటేలా? ఏం పాట చేద్దాం బావా?
ఇక్కడ కూర్చో.
ఏ నువ్వు మంచిగా చెప్పు, ఏం పాట చేద్దాం చెప్పు
రాజే పిల్ల రంగరాణి, రాజే పిల్ల రంగరాణి. ఏం పాట చేస్తావు? ఏదో పాట పెట్టి, ఏదో పాట పెట్టి.
బావా.
చెప్పు.
ఇప్పుడు మనం ఏం పాట చేద్దామంటే